ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఆషాఢ అమావాస్య నందవరం శ్రీ శ్రీ చౌడేశ్వరి మాత జయంతి. స్వయంగా పార్వతీమాతని చౌడేశ్వరి మాతగా సువర్ణ మృత్తికా రూపంలో స్వయంభుగా వెలిసిన పూజలందుకుంటున్న పుణ్యక్షేత్రం నందవరం. ఈ సృష్టికి మూలం శక్తి. ప్రథమ వేదమైన ఋగ్వేదంలో శక్తి సర్వమహాశక్తుల సమూహమూర్తిగా అభివర్ణించబడింది. ఆ శక్తి ఎవరు ఆరాధించినా శ్రీమూర్తిగానే ఆరాధిస్తారు. దీనిని శక్తారాధన శాక్తాయంగా చెప్పబడింది. జగదాంబగా పేరు పొందిన ఆదిపరాశక్తి పలు నామాలతో పూజలందుకుంటూ ఉంది. ఆ పేర్లలో చాముండి, చాముండేశ్వరి, చౌడేశ్వరి పేర్లు లోక ప్రసిద్ధి. పార్వతీమాత శ్రీ చౌడేశ్వరి మాతగా పూజలందుకుంటున్న పుణ్యక్షేత్రం నందవరం. రాజుల నవాబులు ఏలుబడిన ఒకప్పుడు ఉన్న దివ్యక్షేత్రంలోని చౌడేశ్వరి మాత ఆలయం అతి పురాతనమైనది. ఆలయం ప్రసిద్ధిగాంచినది. చారిత్రక మరియు పౌరాణిక విశేషాలను పుణికిపుచ్చుకున్న ఈ ఆలయం కొలువుదీరిన చౌడేశ్వరి మాత దర్శనం సర్వ పాపహరణం, సర్వ ఐశ్వర్యప్రదాయకంగా భక్తులు భావిస్తారు. కాశీ పుణ్యక్షేత్రంలో జ్యోతి స్వరూపంగా భాషించే కాశీ విశాలాక్షియే ఒకానొక సందర్భంలో ఆంధ్రదేశానికి జ్యోతి స్వరూపంగా తరలివచ్చి నందవర పుణ్యక్షేత్రంలో సువర్ణ రూపంలో స్వయంభువుగా వెలిసిందని ఇక్కడ స్థల పురాణాల ద్వారా అవగతమవుతున్నది. భక్తుల మనసులో పిరికితనాన్ని పోగొట్టి ధైర్య సాహసాన్ని నింపే వీర చౌడేశ్వరి మాతగా ఈ తల్లి తనను కొలిచే కొందరు బ్రాహ్మణుల కోసం సాక్ష్యం చెప్పడానికి ఈ దేవి కాశీ నుంచి సొరంగ మార్గమున కదిలివచ్చి ఇక్కడ కొలువైందంటారు. ఆ ప్రదేశమే కర్నూలు జిల్లాలోని బనగానపల్లె మండలంలోని నందవరం క్షేత్రం. ఈ క్షేత్రం కర్నూలు సమీపాన నంద్యాల పట్టణానికి 20 కిలోమీటర్ల దూరంలో పాణ్యం బనగానపల్లి రోడ్డులో ఉన్నది. అతి పురాతనమైన ఈ ఆలయం నిర్మాణ కాలం తెలియదని కొందరంటే, 4000 సంవత్సరాల క్రితం నిర్మించబడినది కొందరంటారు. సమయం ఎప్పుడైనా ఈ దేవి కాశీ నుంచి సాక్ష్యం చెప్పడానికి వచ్చి ఇక్కడ వెలిసిందని అందరూ అంటారు. ఆ కథ ఏమిటంటే, పూర్వం చంద్రవంశీయులైన రాజైన నందభూపాలుడు ఈ ప్రాంతానికి పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేవాళ్ళు. నందభూపాలుడు దైవభక్తి కూడా మెండు. ఆయన భక్తికి మెచ్చిన శ్రీ దత్తాత్రేయ స్వామి రోజు కాశీకి వెళ్ళి గంగలో స్నానం చెయ్యాలనే ఆయన కోరికను తీర్చడానికి పావుకోళ్లను ప్రసాదించాడు. అయితే ఆ విషయం ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగానే ఉంచమన్నాడు. ఆ రాజు ప్రతిరోజు తెల్లవారుజామున ఆ పావుకోళ్లు ధరించి మనోవేగంతో కాశీ చేరి గంగలో స్నానమాచరించి విశ్వనాథుణ్ణి, విశాలాక్షిని, అన్నపూర్ణని దర్శించి తిరిగి తెల్లవారేసరికి తన రాజ్యం చేరుకునేవాడు. కొంతకాలం ఇలా గడిచాక నందభూపాలుడు భార్య శశిరేఖ తన భర్త రోజు తెల్లవారుజామున ఎక్కడికో వెళ్ళి వస్తుండడం గమనించి భర్తను అడుగుతుంది. తప్పనిసరి పరిస్థితుల్లో భార్య శశిరేఖకు అసలు విషయం చెప్తాడు. ఆవిడ తనని కూడా కాశీ తీసుకువెళ్ళమని కోరుతుంది. ఆవిడ మాట కాదనలేక రాజు ఒకరోజు తన భార్యను కూడా కాశీకి తీసుకెళ్తాడు. తిరిగి వచ్చే సమయానికి పావుకోళ్లు పనిచేయలేదు. కారణం రాణి శశిరేఖ బహిష్టు కావడం. తన రాజ్యానికి సత్వర్యం చేరకపోతే రాజ్యం అల్లకల్లోలమవుతుందనే భయంతో దిక్కుతోచని రాజు ఆ సమీపంలోనే ఉన్న ఆలయం వద్ద రాజు ఆ సమీపంలో ఉన్న ఆలయం దగ్గర ఉన్న బ్రాహ్మణులను చూసి వారిని తరుణోపాయం చూపించమని వేడుకున్నాడు. అందులో ఋగ్వేద పండితుడైన ఒక బ్రాహ్మణుడు రాజుకి సహాయం చేయటానికి సంసిద్ధంగా తెలియజేస్తాడు. ఆయన తన కోటి వారిని ఇంకొక 500 మంది పండితులను కలుపుకొని దోష నివారణార్థం జపతపాలను చేసి తమ తపోశక్తి వారికి దారిపోసి వారిని వారికి రాజ్యానికి చేరుస్తారు. ప్రత్యుపకారంగా రాజు వారికి సహాయం కావాల్సిన వచ్చినా తప్పక చేస్తానని వారు నిస్సంకోచంగా కోరవచ్చునని ఆ బ్రాహ్మణులకు భవిష్యత్తులో అవసరమైనప్పుడు తప్పక కోరతామంటారు. రాజు రాణి తమ రాజ్యానికి చేరుకున్నారు. ఆ పాదుకలను మంత్రశక్తిని తిరిగి వాడకుండా దత్తాత్రేయ స్వామి మందిరంలో ఉంచి తమ రాజ్యంలో సుఖంగా ఉండసాగారు. కొంతకాలం తర్వాత కాశీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కరువు రాగా నందభూపాలుని సహాయమర్థించడానికి ఆ బ్రాహ్మణులు కొందరు బయలుదేరతారు. వారు నందవరం చేరి రాజ సభకు వచ్చి తమ రాకకి కారణం చెబుతారు. రాజుకి అంతా తెలిసినా తన తోటి వారికి తెలియదు కనుక వారికి కూడా తెలియజేసి ఉద్దేశంతో తానిచ్చిన వాగ్దానానికి చింతిల్లుతున్న బ్రాహ్మణులతో ఆమె చౌడేశ్వరి దేవిగా తానిక్కడే కొలువై ఉండి భక్తులను సంక్షిప్తంగా ఉంటానని తెలుపుతుంది. నందభూపాలుడు కాశీ నుంచి వచ్చిన ఆ దేవత తమ రాజ్యం వెలిసినదని సంతోషంతో గుడి కట్టించి పూజలు సంకల్పించసాగాడు.
అమ్మవారితో పాటు కాశీ నుంచి కదిలి వచ్చిన 500 మంది బ్రాహ్మణులు అమ్మవారి ఆజ్ఞ మేరకు అక్కడే ఉండి తమ కులదైవమైన ఆ దేవిని పూజించసాగారు. ఆ బ్రాహ్మణ కుటుంబాలను నంద పరిపాలకులు అంటారు. వారు ఇప్పటికీ చౌడేశ్వరి దేవి తమ కులదేవతగా పూజిస్తారు. ఆ కుటుంబీకులతో పాటు భక్తులు కూడా గర్భగుడిలోకి స్వయంగా దేవిని పూజించుకోవచ్చు. కాశీ నుండి బ్రాహ్మణులు అమ్మవారు వచ్చిన సొరంగ మార్గం ఇంకా ఇప్పటికీ ఉంది, కానీ అందులోకి ప్రవేశం లేదు. నందవరిక బ్రాహ్మణులే కాక మను బ్రహ్మ దేవర్ష మహర్షులు వారసులైన దేవాంగులకు, తొగర వీర క్షత్రియులకు ఈ తల్లి చౌడేశ్వరీదేవి కులదేవత. అమ్మవారు ముందు చాలా ఉగ్ర రూపం ఉండేది. ఆ రూపాన్ని ప్రజలు చూడలేకపోయేవారు. భక్తులు సౌకర్యార్థం వారా తల్లి ఉగ్రరూపం చూడలేని ఆ దేవి విగ్రహం లాంటిదే ఇంకొకటి తయారు చేయించి ప్రతిష్ఠించారు. అయితే ఈ విగ్రహం అసలు విగ్రహం అంతా భయంకరంగా ఉండదు. అసలు విగ్రహం ఇప్పుడు అమ్మవారు ఉన్న స్థానానికి సరిగ్గా దిగువ భూగర్భంలో ఉన్నది. అక్కడ వెళ్ళే మార్గం ఉన్నది, కానీ ఎవరికీ ప్రవేశం లేదు. ఆలయం ముందు సొరంగ మార్గం ఇప్పటికీ ఉన్నది. 10 మెట్లు దిగి వెళ్తూ అక్కడ అమ్మవారి పాదాలు ఉన్నాయి. ఆ మార్గం నుంచి అమ్మవారు మిగతా బ్రాహ్మణులు కాశీ నుంచి ఇక్కడికి వచ్చారంటారు. అమ్మవారు వీర చౌడేశ్వరీదేవి వీరత్వానికి తగ్గట్లు రూపం ఉంటుంది. ఆ తల్లికి సేవించే వారి అన్ని రకాల భయాందోళనలు దూరమయ్యి ధైర్య సాహసాలతో విరసిల్లుతారని ప్రతీత. ధైర్య సాహసాలు ప్రతీకగా నిలిచిన ఆ దేవి తేజోవంతమైన రూపం చూసిన వారికి మనస్సులోని అన్ని భయాందోళనలు పటాపంచలవుతాయి. ధైర్య సాహసాలే కాక సకల సౌభాగ్యాలు ప్రసాదించే తల్లి అన్నదానికి సాంకేతమా అన్నట్టు అమ్మవారిని ఒక చేతితో ఖడ్గము, మరొక చేతిలో కుంకుమభరణ ఉంటాయి. ఆలయం ప్రక్కన ఒక వేప చెట్టు ఉన్నది. విశాలమైన విస్తరించిన ఈ వృక్షం ఆకులు మన గోరింటా చెట్టు ఆకుల్లాగా ఇంకా చిన్నవిగా ఉంటూ చిన్న చిన్న తెల్ల పూలతో ఆకర్షణీయంగా ఉండే ఈ చెట్టు కరివె. ఈ వృక్షం కూడా అమ్మవారితో పాటు కాశీ నుంచి తరలివచ్చిందని భక్తుల విశ్వాసం. అందుకే అక్కడ అచంచలమైన భక్తితో భక్తులు ఈ వృక్షానికి కూడా పూజలు చేస్తారు. అమ్మవారి ముందు ఈ శ్రీచక్రం ఉన్నది. భక్తులు అక్కడ కుంకుమ పూజ చేసుకున్న వారికి ఆ చౌడేశ్వరీదేవి సకల సౌభాగ్యాలు సమకూర్చి అనుకోకుండా ఎదురయ్యే ఆపదలను ధైర్యంగా ఎదుర్కొనే విజయం సాధించేలా ఆశీర్వదిస్తుంది. ఓం శ్రీ చౌడేశ్వరీ దేవియే నమః. విన్నారుగా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.